హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి. ఇది velchal గ్రామం. అక్కడ ఏంటంటే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయన్నమాట. నిన్న 20 రోజు అనమాట. 20 నాడు కళ్యాణం జరిగింది స్వామివారిది. అక్కడ కిరీటం ఎవరో కానుక ఇచ్చినట్టున్నారు, చాలా బాగుందండి. ధ్వజారోహణం కూడా జరిగింది, ధ్వజస్తంభము. సో కళ్యాణము, స్వామివారి ఊరేగింపు. ఏంటంటే యాజ్ యూజువల్ నేను ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ కుల దైవం అనమాట, కొత్తపల్లి అత్తమ్మ వాళ్ళది. సో ఇక స్వామివారు ఒకసారి దర్శనానికి వెళ్తే అక్కడ గ్రూప్లో జాయిన్ అయ్యాను అనమాట. మధ్యలో ఉన్నది స్వామివారి అర్చకులు. సో తను ఏంటంటే velchal గ్రామంలో Laxminarasimha swami నిత్య కళ్యాణం పచ్చతోరం అనమాట. డైలీ నిత్య కళ్యాణం జరుగుతుంది కృష్ణయ్యకి. సో కళ్యాణోత్సవము నాకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సో మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతోనే నాకు వచ్చిన వీడియోస్ని మళ్ళీ మనకు ఇలా సేవ్ చేసి పెడితే ఒక మెమరీ లాగా ఉంటుంది కదన్న ఉద్దేశంతో చేసి పెడుతున్నాను. చూడండి, కోలాటం కూడా చాలా బాగా ఉంది. కంటిన్యూ ఉన్నాయి, 25th వరకు ఉంది స్వామివారిది బ్రహ్మోత్సవాలు. డైలీ ఒకటి ఉందన్నమాట. సో నాకు ఏ ఏ అయితే వీడియోస్ వస్తుంటాయో అవి మీకు నేను వీడియో లాగా షేర్ చేసి పెడుతుంటానండి. ఇదిగోండి, స్వామివారు చాలా బాగుంటారు చూడండి. ఇవాళ 21st హోమం కూడా జరిగిందనమాట. సో ఆ వీడియోస్ ఈ వీడియోస్ అన్నీ కలిపి పెడుతున్నాను. సో చూడండి, కంటిన్యూ వీడియో.
ఓం
ఓం భూః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేన, ఓం స్వః విశ్వక్సేనమావాహయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపనా ధూమీకరణ హృదయాయ నమః. శిరసే స్వాహా కవచాయ నేత్రాభ్యాం హస్త ప్రత్యేకం విశ్వక్సేన ముద్ర.
ఉన్నాడని చెప్పొచ్చు.
ఉన్నాడని చెప్పొచ్చు.
సోలెడు ముత్యాల సోకైన పోలు నా మల్లయ్య, సొగసైన పోలు నా మల్లయ్య.
మానేడు ముత్యాల మల్లింది పోలు ఓ నారామయ్య, మల్లింది పోలు ఓ నారామయ్య.
పోలు ముత్యాలే నా రామయ్య, పోలు ముత్యాలే నా రామయ్య.
పోలు మీద పెట్టిండ్రు పోచల్ల కాని ఓ నారామయ్య, జల్ల కాని ఓ నారామయ్య.
కళ్యాణం కళ్యాణం కళ్యాణమమ్మో నా రామయ్య, వైభోగమమ్మో నా రామయ్య.
నేత్రే జ్వాలాపరిహితాయ సర్వవిశ్వవరహరాయ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం పరం సహస్రారహం ఫట్ స్వాహా. జ్వాలాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం బ్రహ్మ సహస్రారహం ఫట్ స్వాహా.
మహావిష్ణుం జ్వలంతాయ ఓం బ్రహ్మణే పరం జ్యోతిషే ఓం బ్రహ్మ సహస్రారహం ఫట్ స్వాహా. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం బ్రహ్మ సహస్రారహం ఫట్ స్వాహా. ఓం వజ్రాయ వర్ధయాయ ప్రోన్నాదయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
జ్వాలాపరిహితాయ
సర్వదిక్షోభనహరాయ పరం జ్యోతిషే.
బ్రహ్మణే ఓం బ్రహ్మ సహస్రారహం ఫట్ స్వాహా.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
చక్ర ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా.
శ్రీం హ్రీం క్లీం ఐం శ్రోముగ్రం.
Laxminarasimha swami స్వాహా.
సుదర్శనాయ నమః.
ఓం సుదర్శన నారసింహ భగవాను కీ లక్ష్మీ నృసింహ భగవాను కీ.
జై.
వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఋషికే ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధ పురుషోత్తమాయ నమః మధోక్షరాయ నమః ఓం నారసింహ ఓం అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే ఓం సుదర్శనాయ నమః ఓం హేతిరాజాయ నమః చక్రరాజాయ నమః ఓం త్రిలోచన ఓం షట్కోణాకర సంవర్తినే నమః ఓం సంహారాయ నమః ఓం హరిప్రియ ఓం కారణే నిహరాయ నమః ఓం పైతరాయ సంకాంతరాయ నమః ఓం స్మృతి స్మృతిమజాయ నమః ఓం భక్తబాలకాయ నమః ఓం దేవవందితాయ నమః ఓం మధుగ్నే నమః ఓం కరుణావాసాయ నమః ఓం జగన్నాథాయ నమః ఓం మహాద్యుతయే నమః ఓం కరాలాస్యాయ నమః ఓం రక్తమాల్యాంబరప్రియాయ నమః ఓం కాలానలసుతయే నమః ఓం దేవాయ నమః ఓం జ్వాలాకేశాయ నమః ఓం శుభాకృతయే నమః దివ్యాయుధేశ్వరాయ నమః సర్వదేశమనోరమయే నమః ఓం దివ్యాంగరాయ నమః ఓం ముత్యషోడశదోత్కంఠాయ నమః ఓం కింకిరీదామభూషితాయ నమః దివ్యాభరణ సంపన్నాయ నమః ఓం సంసార కరుణోద్వరణాయ నమః ఓం పరేశస్తుతి ప్రీతాయ నమః ఓం దుర్వానమగ్యప్రదాయ నమః మహాకారసంస్థాయ ఓం వారిదాసనవందితాయ నమః వృషీకేశాయ నమః ఓం నిర్వికల్పాయ నమః ఓం దుష్టభయంకరాయ నమః ఓం రహస్యాంగినే నమః ఓం శరణత్యాత్మనే నమః
మీద
ఓం మౌనగార శిరోహస్త్రే ఓం సుజబాల శిరోహరాయ నమః ఓం చంద్రగో సంహారిణే నమః ఓం ప్రణతార్తి వినాశనాయ నమః ఓం సంసార ప్రతికాశనాయ నమః ఓం ప్రభవే నమః ఓం
ఓం సహస్రవదనాయ నమః. అనంతాయ నమః.
ఓం సర్వపావనాయ నమః
ఓం శత్రుసున్నాయ నమః.
ఓం విష్ణు ఓం వ్యోమకేశాయ నమః ఓం విరూపాక్షాయ నమః ఓం మహాకాల భైరవాయ నమః ఓం అరణ్యేశ్వరాయ నమః ఓం ప్రసన్నాస్యాయ నమః ఓం మహాగణాయ నమః ఓం అంబరీషుదాయ నమః ఓం భైరవాయ నమః ఓం దండవిక్రమాయ నమః ఓం విషకేశాయ నమః ఓం అస్తవ ఓం విభవే నమః ఓం వర్గాదలనాయ నమః ఓం వేదస్తుతాయ నమః ఓం మహాదీప్తాయ నమః ఓం చక్రిణే నమః ఓం రుద్రవర
ఓం భీమాయ నమః. ప్రదాయ నమః. ఓం సర్వవిద్యానిధయే నమః.
ఓం శ్రీమతే నమః గురుభవాగీశ్వరేశ్వరాయ నమః ఓం మేఘగంభీర నివాసాయ నమః ఓం గురుదేవ పండితాయ నమః ఓం సర్వభద్ర ఓం హరయే నమః ఓం వజ్రకాంతితాయ నమః మహాసూరాయ నమః భక్తలోకామదాయ నమః ఓం వర్ధనాయ నమః, భట్టారవాయ నమః, మహావేగాయ నమః, ప్రదంతాయ నమః, విశ్వతోముఖాయ నమః, ఓం ద్వారకాత్మవిధానాయ నమః, త్రినేమజే నమః, ఓం మునిపూజితాయ నమః, మహాప్రతిఫలశ్రేణిధీశనాయ నమః,
ఓం మేఘ హరే నమః. గుణభూషణాయ నమః. ఓం జన్మమృతదయా
భగ్నాయ నమః, జగదీస్థానకారణాయ నమః, ఓం సర్వదుఃఖనాయ నమః, ఓం రుద్రాయ నమః, దేవభజక్షేత్రే నమః, ఓం జగన్మండల మండనాయ నమః, ఓం పవిత్రాత్రే నమః, విష్ణుగణభూషణాయ నమః, ఓం శ్రీమతే ప్రతిపీతనాయ నమః, సద్గుణాయ నమః, శ్రీసద్గుణాయ నమః, ఓం దేవవేదనిరూఢవైభవాయ నమః, పారవైభవాయ నమః, ఓం మహాపృతద్వారబంధరాయ నమః, ప్రశ్న విగ్రహాయ నమః, మహాప్రాణజ్ఞాన పండితాయ భువనేశ్వరాయ నమః, శ్రీమతే నమః, నిర్మవిశ్వాద తేజోమూర్తయే నమః, ప్రజీమూర్తయే నమః, ఓం సుదర్శనాయ హేతిరాజాయ నమః. ఓం సప్తమే అగ్నే సప్త సప్త జిహ్వా సప్త సప్తధామ సప్తహోత్రా సప్తరాజ్ఞా సప్తసప్తయో వేదాసరస్వ విశ్వవిచక్షణే ఏధాగదేశ్వరం సురేశ్వర శ్రీ విష్ణవే పరమాత్మనే. ఓం వసోద్ధారాజో దివసోర్మేధాదా సదదివ ఏషాహూయతే ఘృతస్య వామేన మేషాద ముష్కిల్లోకే బింబమానోపతిష్టధాజ్యేన జుహోమి తేజో ఆద్యంతే జోవసోద్ధారా తేజ దేవాస్మై తేజో వరుంధే జో కామా why కామానేవావరుంధే. బోల్ యజ్ఞ భగవాను కీ శత్రురాజాస్తు మంగళం గోవింద. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం.
సంవత్సరాయ మంగళం.
అయ్యగారు ఒకటి. సరే.
సీన్ తాత మంచిగా వస్తాడు మధ్య.
బామ్మది కొంచెం కొంచెం జరుగు.
ఏ నేనా జోకర్ పెట్టాలన్నాడు, ఫోటోల కొరకు జరగమన్నాడు. ఇటు ఇటు.
సో ఇవే అండి స్వామివారి కళ్యాణోత్సవము, ధ్వజారోహణము అండ్ హోమం. ఇవి నా దగ్గర ఉన్న వీడియోస్. మీకు చెప్పాను కదా వెల్చాలలో నిత్య కళ్యాణం పచ్చతోరణం అని. అవునండి, కృష్ణయ్యకి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఆ జరిగిన ఫోటో గ్రూప్లో పెడతారనమాట. సో దాన్ని దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే స్వామివారి దర్శనం మన కూర్చున్న దగ్గరనే జరిగిపోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? Like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి. నిజంగా బ్రహ్మోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మటుకు ఖచ్చితంగా వెళ్ళొచ్చు వెలిచాల గ్రామానికి.